హలో అండి అందరికీ, ఈరోజు పుదీనా రోటి పచ్చడి చేస్తున్నాను. చాలా రోజుల నుంచి రోట్లో దంచుకొని తినాలని ఉండే నాకు. సో నేను అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి రోలు తీసుకొచ్చుకున్నాను కదా, ఇంకా రోట్లో దంచుదామనేసి పుదీనా పచ్చడి దంచుతున్నాను. ఫస్ట్ పుదీనా, కొత్తిమీర, మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఆనియన్స్, టమాటోస్. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. తర్వాత పుదీనా, కొత్తిమీర వేసి, నాకు పుదీనా పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. నేను ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడైతే ఈ పచ్చడి చేసుకొని రెగ్యులర్గా తినేదాన్ని, అంత ఇష్టం నాకు పుదీనా పచ్చడి అంటే. సేమ్ మా అమ్మాయి కూడా చాలా ఇష్టం పుదీనా పచ్చడి అంటే. మా అమ్మాయి అడుగుతూ ఉంటుంది ఎప్పుడు, మమ్మీ రోట్లో దంచవా రోట్లో దంచవా అనేసి. నేను మిక్సీలో వేస్తే అస్సలు ఒప్పుకోదామా. నా దగ్గర చిన్న రోలు ఉండే కదా ఇంతకుముందు, దాంట్లో దంచడానికేమో రాదు. సో అందుకని అత్తయ్య వాళ్ళ ఇంట్లో నుంచి రోలు తీసుకొచ్చుకున్నా, అత్తయ్య వాడట్లేదు అనేసి నేను తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు పుదీనా పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయినాయి కదా, దీన్ని తీసి ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ అదే ప్యాన్లో కొంచెం నూనె వేసి ఆనియన్స్, టమాటోస్, పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు ఎందుకంటే టమాటోస్ పుల్లగా ఉంటే కొంచెం మనం ఉప్పు వేస్తే బ్యాలెన్స్ అవుతుంది అనమాట. కొంచెం చింతపండు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి కదండి టమాటోస్ కూడా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఏముందండి, ఇంకా రోట్లో వేసుకొని దంచుకుందాము. ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసి ఫస్ట్ కొంచెం దంచుకుందాము. కచ్చపచ్చగా దంచుకుంటే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, నెక్స్ట్ పుదీనా వేసి దంచుకుందాము. రోట్లో పుదీనా పచ్చడి దంచుతుంటే ఎప్పుడెప్పుడు తిందామా అనేసి అంత స్మెల్ వచ్చేస్తుందండి, అంత బాగుంటుంది ఈ పచ్చడి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఇందులో ఉప్పు వేసి దంచుకుందాం. ఇందాక మనం ఆల్రెడీ టమాటోస్లో వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. సో ఇప్పుడు అందుకే నేను కొంచెం వేస్తున్నాను, కావాలంటే మళ్ళీ అయినా వేసుకోవచ్చు మనము. చూడండి, పుదీనా కూడా మెదిగిపోయింది కదా. నెక్స్ట్ టమాటోస్ వేసి దంచుకుందాము. ఎప్పుడో చిన్నప్పుడు మా అమ్మ, మా నాయనమ్మ వాళ్ళు ఇలా దంచేవాళ్ళు. సో నాకు ఇన్ని సంవత్సరాలు చాలా మిస్ అయిపోయాను నేను రోట్లో దంచుకోవడం అనేది. ఇంకా రోలు తీసుకొచ్చుకున్నాను కదా అత్తయ్య వాళ్ళ దగ్గర నుంచి, ఏదో ఒక రోటి పచ్చడి మాత్రం కంపల్సరీ చేసి చూపిస్తాను నేను మీకు. అంటే ఎవరి స్టైల్లో వాళ్ళు పచ్చళ్ళు చేస్తూ ఉంటారు కదండి, అలా నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది, ఎందుకంటే మరీ మెత్తగా నూరుకున్నా కూడా టేస్ట్ ఉండదండి పచ్చడి. సో కొంచెం నాకు ఉప్పు సరిపోలేదు, మళ్ళీ కొంచెం వేసి రుబ్బుతున్నాను. ఇందులో కావాలంటే పచ్చి ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నాకైతే ఎందుకో ఇష్టం ఉండదు పుదీనా పచ్చడిలో, ఆల్రెడీ పుదీనా ఫ్లేవర్ ఘాటుగా ఉంటుంది. సో అందుకని నేను ఫస్టే ఆనియన్స్ ఫ్రై చేసేసి వేసేసాను. మామూలు ఏ పచ్చడిలో వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నాకు పుదీనా పచ్చడిలో నచ్చదు కాబట్టి నేను వేయలేదు, మీరు కావాలంటే వేసుకోండి. ఇప్పుడు పచ్చడి మెదిగిపోయింది కదా, ఈ పచ్చడిని గిన్నెలోకి తీసేసుకుందాము. ఇప్పుడు లాస్ట్లో రోట్లోనే కొంచెం వేడి వేడి అన్నం వేసి పచ్చడి నెయ్యి వేసి కలుపుకొని తింటే ఆ ఫ్లేవరు, ఆ టేస్ట్ చాలా న్యాచురల్గా ఉంటుందండి. ఎక్స్పీరియన్స్ చేస్తేనే మనకి తెలుస్తుంది, రోట్లో అన్నం కలుపుకొని తింటే ఇలా ఉంటుందా టేస్ట్ అని అనిపించేలా ఉంటుంది. సో మీరు కూడా కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దోశలోకి బాగుంటుంది, ఏ దాంట్లోకైనా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూస్తూనే ఉండండి నా ఛానల్ని. Please like and share, subscribe చేయండి. ఓకే అండి, బాయ్.